ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. జూలై పదో తారీఖున మనము గురు పౌర్ణమిని జరుపుకోబోతున్నాం. అసలు గురు పౌర్ణమి అంటే ఏంటి, గురు పౌర్ణమిని ఎందుకు జరుపుకుంటారు అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వేదవ్యాస మహర్షి మానవ జాతికే గురువు. అందుకే ఆయన పేరిట జరుపుకునే గురు పౌర్ణమిని ఎంతో విశిష్టంగా మనం జరుపుకుంటాం. ఏ వ్యక్తికైనా మొదటి గురువు తల్లి, తర్వాతే మన జ్ఞానాన్ని అందించేవారు గురువులు అంటారు. ఏది మంచో ఏది చెడో చెప్పేవారిని గురువు అంటారు. అలాంటి గురువులను పూజించడం, అలాంటి వాళ్ళని పాదాభివందనం చేయడమే ఈ గురు పౌర్ణమి విశిష్టత. గురువు అంటే మనలో ఉండే అజ్ఞానాన్ని తొలగించేవారు అని అర్థం. వ్యాసుడు జన్మించిన రోజుగా ఈ గురు పౌర్ణమిని మనము జరుపుకుంటాం. అప్పటి వరకు మౌఖికంగా ఒకరి నుంచి ఒకరికి సాగిన వేద జ్ఞానాన్ని అంతటినీ ఒక చోటికి చేర్చి నాలుగు విభాగాలుగా విభజించి వేద వాగ్మయాలను సామాన్యుడి చెంతకు చేర్చిన వ్యాసుడు ఎంతో కృషి చేశాడు. పంచమ వేదాంగంగా పేరు తెచ్చుకున్న మహాభారతాన్ని మనకు అందించిన వ్యాస భగవానుడు జన్మించిన పుణ్యతిథి ఈ గురు పౌర్ణమి. యోగ సాంప్రదాయంలో పరమేశ్వరుడే ఆదియోగి, గురు సంప్రదాయంలోనూ శివుడే ఆది గురువు. పరమేశ్వరుడు తాండవం చేసే సమయంలో ఆయన చేతి ఢమరుకం నుండి నాదం పుట్టింది. నాదం నుండే వేదం పుట్టింది. ఈ వేదాన్నే శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడికి ఉపదేశించాడు. బ్రహ్మదేవుడు ఈ వేదాన్ని ప్రమాణికగా తీసుకొని సృష్టిని తయారు చేశారు. ఆ తర్వాత ఈ వేదాన్నే బ్రహ్మదేవుడు తన కుమారుడైన వశిష్ఠ మహర్షికి, ఆయన తన కుమారుడైన శక్తి మహర్షికి ఉపదేశించారు. దానికి ముందే వ్యాసమహర్షి ఒకటిగా ఉన్న వేదాన్ని నాలుగు వేదాలుగా విభజించి వ్యాసుడిగా పేరుగాంచారు. మొట్టమొదటిసారిగా వ్యాసుడే వేదాలన్నింటినీ గ్రంథస్థం చేశారు. ఈ రోజున చేసే గురు చరిత్ర పారాయణం కానీ గురు ఆరాధన కానీ ఎంతో మేలు చేస్తుంది. అందరికీ ఆ గురువు యొక్క అనుగ్రహంతో సకల శుభాలు కలగాలని కోరుకుంటూ అందరికీ వ్యాస పౌర్ణిమ మరియు గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.